హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈ వీడియోలో మీ అందరితోటి మనకి సంవత్సరం పాటు చెక్కు చెదరకుండా నిల్వ ఉండే టమాటా పచ్చడిని అయితే ఎలా పెట్టుకోవాలో మీ అందరితో అయితే షేర్ చేస్తానండి. చాలామందికి అయితే పచ్చళ్ళు నిల్వ పచ్చళ్ళు పెట్టుకోవాలని ఉంటుంది, కానీ ఎలా కుదురుతాయో, ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవాలేమో, తక్కువ క్వాంటిటీలో ఎలా కుదురుతాయో లేదో, కొలతలు తెలియక ఎలా పెట్టుకోవాలో తెలియక చాలామంది అయితే పెట్టుకోలేకపోతారు. అలాంటి వాళ్ళ కోసం నేనైతే ఈ చిన్న వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నానండి. తక్కువ క్వాంటిటీలో నేను ఒకైతే 1.5 కిలోన్నర పచ్చడి మాత్రం మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. మనకి ఎండాకాలం అంటే ఇంకా మనం పచ్చళ్ళ సీజన్ కదా, అన్ని పచ్చళ్ళు స్టోర్ చేసి పెట్టేసుకుంటాము. మనకి ఇంకా నేనైతే కిలోన్నర పచ్చడి అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను అండి. కిలోకి నేనైతే అందరితో అయితే 1 కిలో లెక్కను చూపిస్తున్నాను అనమాట. ఇంకా అదే ప్రకారం మనం ఎన్ని కిలోలకైనా అదే క్వాంటిటీ అండి. కిలోకి పావు కిలో లెక్క అండి. 1 కిలో టమాటాలు తీసుకున్నాం అనుకోండి, పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, పావు కిలో కంటే కొంచెం తక్కువ చింతపండు వేసుకొని పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా అయితే పచ్చడి నిలవ పచ్చడికి అయితే టమాటా పచ్చడికి మనకి పచ్చగా కొంచెం మా రెడ్ గ్రీన్ కలర్లో షేడ్లో వస్తాయి కదండి దోరకాయలు, మరీ పండుకాయలు అయితే పచ్చడికి పనికిరావండి, మనకి నిల్వ ఉండదన్నమాట పచ్చడి అసలు. ఇలాంటి దోరకాయలు అయితే తీసుకొని మనం పైన గట్టిగా ఉండే భాగాన్ని అయితే కట్ చేసుకొని ఒక టమాటా కాయని 4 భాగాలుగా కట్ చేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని మనమైతే స్టీల్ కంటైనర్లు అయితే వేయకూడదండి, ఎందుకంటే దానిలో కల్లుప్పు వేసేసి మనము బాగా ఊరనివ్వాలన్నమాట ముక్కల్ని. అందువల్ల అయితే స్టీల్ కానీ అలాంటివి అయితే వాడకూడదు, తుప్పు వచ్చేస్తాయి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసుకొని పావు కిలో లెక్కన మనమైతే ఉప్పు అయితే దానిలో వేసేసి 3 రోజు ముక్కల్ని చూస్తున్నారు కదా, ఇలాగనే ప్లాస్టిక్ డబ్బాలో వేసేసి పావు కిలో ఉప్పు వేసేసి బాగా ఊరనిచ్చానండి. మూడో రోజు మనం ఇలాగా మనం వాటర్ అయితే అస్సలు వేయమండి. దానిలో ఉప్పు టమాటాల నుంచి వచ్చిన వాటరే మనకు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేసిద్ది అనమాట. దానిలో నుంచి మనం మూడో రోజు ముక్కల్ని ఇలాగైతే బాగా పిండి గట్టిగా మన బలం అంతా ఉపయోగించేసి గట్టిగా పిండేసేసి మనం 2 రోజులు ఫుల్గా అయితే బాగా ఎండనివ్వాలండి. బాగా పొడి పొడిగా ఎండనవసరం లేదండి, కొంచెం తడి తేమ ఆరిపోయేలాగా ఎండనిస్తే చాలన్నమాట. లేదంటే మళ్ళీ పచ్చడికి క్వాంటిటీ తగ్గిపోయిద్ది అనమాట, పచ్చడి కుదరదు. మరి గట్టిగా పొడి పొడిలాడితే ఎండి అంటే 2 రోజులు పూర్తిగా ఎండంటే చాలండి. ఇంక ఇలా ఎండ పెట్టుకున్న తర్వాత మూడో రోజు మనం మా టమాటాలు పిండినప్పుడు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా కూడా మనం అట్లాగే పెట్టుకోవాలి. మూడో రోజు ఉదయాన్నే మనం పావు కిలో చింతపండు దానిలో వేస్ట్ అంతా తీసేసేయాలండి. పుల్లలు ఏదన్నా చెత్త విత్తనాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని మనం చింతపండు మనకి టమాటాల్లోంచి వచ్చిన వాటర్లో ఈ చింతపండు అంతా వేసేసి ఆ రోజంతా సాయంత్రం వరకు బాగా నానబెట్టుకోవాలండి. ఇంకా మనము ఇదే క్వాంటిటీని బట్టి ఎన్ని కేజీలైనా పెట్టుకోవచ్చండి. ఇంకా చెప్పాను కదా, కిలో టమాటాలకి పావు కిలో ఉప్పు, పావు కిలో కారము, పావు కిలో కంటే కొంచెం తక్కువ, లేదు కొంచెం పులుపు తక్కువగా ఉందనుకుంటే పావు కిలో చింతపండు అయితే వేసుకోవచ్చండి. మనకి మెయిన్ పచ్చళ్ళకి కారమే కదా టేస్ట్. నేనైతే ఇలాగ మిల్లు పట్టించిన కారం అయితే యూస్ చేస్తానండి. మిల్లు పట్టించిన కారం మనకి చాలా బాగుంటుంది, కలర్ కానివ్వండి టేస్ట్ కానివ్వండి. మనము మిరపకాయలు తీసుకొని మిల్లు అయినా పట్టించుకోవచ్చు, లేదు అంటే మనకి మిల్లు దగ్గరికి వెళ్ళామంటే కారం అమ్ముతారు, ఆ కారమైనా తెచ్చుకోవచ్చు అండి. మన కళ్ళ ముందే పట్టివ్వమన్నా పట్టిస్తారనమాట మంచి కారము. ఇంకా అలా అయితే మనం తెచ్చుకొని పచ్చళ్ళలో ఇలాంటి కారం వాడామంటే పచ్చడి టేస్ట్ మారకుండా సంవత్సరం అంతా మనకు అయితే నిలవ ఉండిద్దండి. నేనైతే గ్లాస్ క్వాంటిటీ అయితే పెట్టుకున్నాను అనమాట. అదైతే పావు కిలో క్వాంటిటీ అండి. నేను చెప్పాను కదా కిలోన్నర కాయలని, ఆ కిలోన్నర కాయలు నేను ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు తర్వాత హాఫ్ గ్లాస్ అయితే కారం అయితే వాడానండి. ఇంకా పావు కిలో మీద కొంచెం అన్నట్లు కిలోన్నర కాబట్టి ఆ క్వాంటిటీకి ఈ క్వాంటిటీ అనమాట. ఇలాగైతే మొత్తం ప్రిపేర్ చేసేసి ఇంకా దాంట్లోకి అయితే 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు అయితే దోరగా లైట్గా ఫ్రై చేసుకొని ఇలా పొడి అయితే పట్టేసుకొని కారంలో కలిపేసుకోవాలండి. మనం గ్రైండర్ పట్టించుకోవాలనుకుంటే మొత్తం కలిపేసేసి గ్రైండర్ వాళ్ళకి ఇచ్చామంటే మెత్తగా గ్రైండర్ పట్టించేస్తారు. లేదు తక్కువ క్వాంటిటీనే కదా మనం మిక్సీలో వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు అండి. అలా మిక్సీలో వేసుకునే పని అయితే కొంచెం టమాటా ముక్కలు, కొంచెం చింతపండు గుజ్జు, కొంచెం కారం ఇలా అన్నీ మిక్స్ చేసుకుంటూ పచ్చడి అంతా కూడా మిక్సీ పట్టేసుకున్నామంటే కొంచెం కొంచెం బాగా వస్తుందండి. నేనైతే కొంచెం క్వాంటిటీనే కాబట్టి ఆ పచ్చడి అంతా మిక్సీ అయితే పట్టేసానండి. నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా గ్రైండర్కి ఇవ్వటానికి ఎక్కువ క్వాంటిటీ కదా, తక్కువ క్వాంటిటీ అనేసి నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసినా కానివ్వండి పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంక అన్నీ ఇలా ఒకసారి రెడీ చేసి పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి అన్నీ కరెక్ట్గా క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి పచ్చడికి. నేను చెప్పిన క్వాంటిటీకి అయితే పచ్చడి నీట్గా అలా కుదిరిపోయిందనమాట. అన్ని టేస్ట్ కానివ్వండి అన్నీ సమపాళ్ళు సరిపోయినాయి అనమాట. ఉప్పు, కారము, పులుపు అన్నీ సరిపోయినాయి అండి. నేను ఇదిగోండి టమాటాలు అయితే 2 రోజులు ఫుల్గా ఇలా ఎండబెట్టేసేసుకొని తర్వాత ఇంట్లోనైతే మిక్సీ పెట్టేస్తున్నానండి. ఇంకా గ్రైండర్కి ఇచ్చామంటే గ్రైండర్కి అయితే కొంచెం క్వాంటిటీ కాబట్టి ఎక్కువైపోయింది. ఈ క్వాంటిటీలో తయారు చేసి మీరు పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదిరిద్దండి. ఇంకా తక్కువ క్వాంటిటీలో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియోలో బాగా బాగా యూజ్ అయిద్ది అనేది నేనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనంతా మిక్సీ పెట్టేసిన తర్వాత పచ్చడి అయితే ఇలాగైతే ఒక బాక్స్కి అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ పచ్చడిని మనము ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఎలా పెట్టినా కానివ్వండి మనకి సంవత్సరం పాటు నిలువ ఉండిద్దండి. చాలా టేస్ట్ అయితే సూపర్ కుదిరిందనమాట. అన్ని సమపాలలో అన్ని సూపర్ క్వాంటిటీలో సరైన క్వాంటిటీలో పడిపోయినాయి కాబట్టి పచ్చడి అయితే టేస్ట్ అదిరిపోయింది. కొంచెం పచ్చడి కూడా తాలింపు వేసేసి టేస్ట్ చేశాను అనమాట. పచ్చడి అయితే టేస్ట్ అదిరిపోయింది. ఈ క్వాంటిటీలో ట్రై చేసి మీ అందరికీ ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా చెప్పండి.
తక్కువ క్వాంటిటీలో పెట్టుకునే వాళ్ళకి మాత్రం ఇదేనండి. ఎక్కువ క్వాంటిటీలో పెట్టాలన్నా ఇంక ఈ మెథడ్లో ఫాలో అయ్యారంటే తప్పకుండా పచ్చడి అంతా బాగా కుదిరిద్ది అనమాట. కిలోకి పావు కిలో లెక్కండి. ఇంక ఇదే క్వాంటిటీలో మనం ఎన్ని కేజీలు పచ్చడి అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేను చేసిన పచ్చడి అయితే సూపర్ కుదిరింది అనమాట. స్మెల్ కూడా అదిరిపోయింది. దానిలో అయితే ఇంకా ఆవాలు, మెంతులు పౌడర్ వేసాం కదా, ఇంకా అందువల్ల మనం ఇదంతా స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా ఇలాగైతే పచ్చడికి కావాల్సినంత తీసుకొని తాలింపు వేసుకొని మనం అయితే వాడుకోవచ్చు. టిఫిన్లోకైనా వాడుకోవచ్చు, అన్నంలోకైనా, భోజనాల్లోకి, పప్పు పచ్చడికైనా మనం కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోయిద్దండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Thanks for watching.